ఇట్లా మనకి లైన్స్ వస్తాయి. చాలా డిఫరెంట్ ఉంటది కడితే, చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది మన దగ్గర ఎలాగో ఏదో ఒక పళ్ళు చూసారు కదా. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనం వచ్చేసాము 6 Yards కండి.
ఈ రోజు మనకి రన్నింగ్.
ఇది Adress కూడా మీకు క్లియర్ గా చెప్తాను. మనకి ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. NANDAMURI ROAD, BRINDAVAN COLONY అంటారు, VEDA JEWELLERS ROAD అన్నమాట. అలా ముందుకు వస్తుంటే మనకి రమా ఫ్యాబ్రిక్స్, తర్వాత రమా శారీస్ వస్తాయి. దాని తర్వాత కొంచెం ముందుకు అలాగే వచ్చేసేయండి, 6 Yards కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఈ రోజు అయితే 1499 కి 1+1 ఆఫర్ లో ఉన్న శారీస్ అయితే చూడబోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన BezawadaSumakka YouTube channel ఉంది కదా, BezawadaSumakka పేరుతోనే ఇన్స్టా అలాగే ఫేస్బుక్ కూడా ఉన్నాయండి. ఒక్కసారి వాచ్ చేయండి, నచ్చితే ఫాలో చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. 1499 కి 2 శారీస్ అన్నాం కదండి, జైపూర్ కాటన్ శారీస్ అన్నమాట. ప్రతిదీ డిజైనరే, ఇందులో కలర్స్ అనేవి ఉండవు. ఇలా చూడండి, చాలా డిఫరెంట్ వచ్చాయండి శారీస్. అండ్ కాటన్ కూడా జైపూర్ కాటన్ కదా, చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది పళ్ళు, ఇట్లా మనకి లైన్స్ వస్తాయి, చాలా డిఫరెంట్ ఉంటది కడితే, చాలా మంచి లుక్ ఉంటది అనమాట. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్లాక్ వస్తుంది, ఇలా వస్తుంది. మంచి డిజైనర్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. White and black yellow colour combination తో వచ్చింది. ఇది కూడా మనకి ఏంటంటే గంజి అవసరం లేని శారీస్ అంటారు కదా, అలా వస్తాయి అన్నమాట. జైపూర్ కాటన్ శారీస్ అంటే మెయింటెనెన్స్ చాలా ఫ్రీ ఉంటది, డైలీ గంజి పెట్టాలి అనే ఇదే ఉండదు. ఒక్కసారి చూడండి లుక్ ఎలా ఉందో తెలుస్తుంది మీకు. వైట్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగుంటదండి. డిఫరెంట్ కలెక్షన్, మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్ కాకుండా ఇది చాలా ట్రెండీగా ఉంటది అనమాట. అలాగే ఇది పళ్ళు చూసారు కదా, ఇలా వస్తుంది పళ్ళు. అసలు చాలా డిఫరెంట్ లుక్. బ్లౌజ్ కూడా మీరు కరెక్ట్ గా మనకి మ్యాచింగ్ వేసారంటే ఇంకా ఎక్సలెంట్ అండి శారీ. 1499 కి 2 శారీస్. సో ప్రతిదీ డిజైనరే, ఇందులో ఇంకా కలర్స్ ఉండవు, ప్రతిదీ మనకి డిఫరెంట్ వస్తది. నెక్స్ట్ శారీ ఇదండి. కలర్ చూసారా, చాలా క్లాసీ కలర్. మీకు ఇలా చూపిస్తా కొన్ని. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంటది. ఇదిగోండి ఇట్లాగా డిఫరెంట్ వస్తాయి అన్నమాట. లుక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇట్లా వస్తుంది. జైపూర్ కాటన్ అండి, చాలా మెత్తగా ఉంటది ఫ్యాబ్రిక్ అయితే. ఇదన్నమాట. ఇది ఒక శారీ 1499 కి 2 శారీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ శారీ చూద్దామండి. కలర్స్ అయితే అసలు దేనికదే. ఇంకా ఈ శారీ అయితే మిస్ చేసుకోకండి, చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా. కలర్ కానీ క్లాస్ ఉంటదండి, ఫ్లవర్ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇదిగోండి ఇది శారీయే, మనకి లోపల కనిపించేది బ్లౌజ్. ఆ లోపల ప్రింట్ పైకి అలా కనిపిస్తుంది. ఇదిగోండి శారీ, బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది శారీ అన్నమాట. చాలా బాగుంది కదా. ఇలా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది. పళ్ళు ఇదేనండి, రన్నింగ్ వచ్చేస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది. ఇందులో మళ్ళీ కలర్స్ ఏమి ఉండవండి, సింగిల్ సింగిల్ శారీసే. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే అన్నట్టు. ఇవన్నమాట కలెక్షన్ అయితే క్లాసీ కలెక్షన్ చూస్తున్నారు. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ అయితే చాలా బాగుందండి. ఇది లోపల బ్లౌజ్, మళ్ళీ మిస్ప్రింట్ ఏదో అనుకునేరు. లోపల బ్లౌజ్ డిజైన్ అది మనకి బ్లాక్ బయటకు కనిపిస్తుంది. ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ప్రతిదీ డిఫరెంట్ అండి లుక్. క్లాత్లు కూడా చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్, పైన ఎలిఫెంట్ డిజైన్ అన్నమాట. ఇది ఒక డిఫరెంట్ లుక్. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ఒకసారి ఓపెన్ చేయనా, చాలా బాగుంది. ఇది కూడా కడితే మంచి లుక్ వస్తుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి బుటీస్ వచ్చాయి, అంటే చిన్న డాట్స్ లాగా వచ్చింది అనమాట డిజైన్. ఇది చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఇప్పుడు నేను మళ్ళీ ప్రైస్ చెప్పట్లేదు ప్రతిదానికి. ఒక్కసారి చూడండి, ఆఫర్లో ఉన్నాయి శారీస్ అయితే. బై వన్ గెట్ వన్ 1499కి 2 శారీస్ అన్నమాట. ఈ శారీ కూడా చూద్దాం. డార్క్ ఎల్లో షేడ్ వస్తుందండి, చిన్న పింక్ బార్డర్ అయితే వస్తుంది. డిజైన్ అంతా ఇలా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇది బ్లాక్ ఫ్లవర్ డిజైన్ ఇలా ఉంటుంది. 1499కి 2 శారీస్. సో ఇది ఒక శారీ చూసారు కదా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకొక డిజైన్. ఇలా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, అందుకే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చి ఈ డిజైన్ అండి, సెల్ఫ్ లాగా ఇట్లా ఈ డిజైన్ వస్తుంది. 1499కి 2 శారీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు కొరియర్ అయినా పంపిస్తారు. ఇంకొక డిజైనర్ శారీ. ఇవన్నీ జైపూర్ కాటన్లో వస్తాయండి. ఇలా భలే ఉంది పళ్ళు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ ప్యూర్ కాటన్ అండి, జైపూర్ కాటన్. చాలా బాగున్నాయి ప్రింట్స్ కూడా. ఇది ఒక డిజైన్. ఇలా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. అండ్ క్రిస్మస్ కదా, ఎవరికైనా వైట్లో కావాలన్నా ఇక్కడ చూడండి, మంచి కాటన్లో ఉంది. అండ్ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్.
1499కి 2 శారీస్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ వైట్ ఫ్లవర్స్లోనే ఇది ఒక కలర్ కూడా ఉందండి. సేమ్ మనం చూపించినట్లే ఉంటది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాతిక్ డిజైన్స్. నెక్స్ట్ దీనిలోనే ఈ డిజైన్ ఒకటి ఉంది. దీనిలోనే ఇలాగా మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేసేయండి. ఇది ఒక డిజైన్ అండి. అంటే ఇట్లా బాల్స్ వచ్చింది కదా, అది శారీ, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది ఇలా అన్నమాట. Maroon colour. Next sari వచ్చేసి ఇది జార్స్ డిజైన్ వచ్చింది చూడండి. డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా. పళ్ళు కూడా బాగుంది చూద్దాం. ఇట్లా స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ అండి. డిఫరెంట్ లుక్తో కావాలంటే ఇలాంటి శారీస్ని మిస్ అవ్వద్దు. Pure Jaipur cotton saris. Next black కావాలనుకునే వాళ్ళకి ఇలా ఉందండి. ఇది డిఫరెంట్ డిజైన్ వచ్చింది, బర్డ్స్ డిజైనే. పళ్ళు వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్ వస్తాయి ఇట్లాగా. ఓ ఫ్లవర్స్ వచ్చాయి, ఇక్కడ లైన్స్ వచ్చాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. ఈ డిజైన్ అన్నమాట. కలర్ కూడా మ్యాచ్ అవుతుంది ఇట్లా. చాలా చాలా రేర్ డిజైన్స్ అండి ఇవి, యూనిక్ డిజైన్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ దీనిలోనే ఇలాగ ఇది ఒక శారీ. అన్నీ జైపూర్ కాటన్ అండి, చాలా మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. నెక్స్ట్ ఇది ఒక డిజైన్. ఇక్కడ మెరూన్ చూసాం కదా, మెరూన్లోనే గ్రీన్ ఇలా అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అన్నాను కదా, అలా వస్తుంది. జార్స్ డిజైన్ అనుకున్నాం కదా, దానిలో బ్లాక్ వచ్చింది. Black, lemon yellow, pink. And ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. బాల్స్ వచ్చినాయి వైలెట్ కలర్ మీద వైట్తో బాల్స్ వచ్చాయి. ఇది పళ్ళు, బార్డర్ వచ్చింది కదా, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. కడితే ప్రతిదీ మంచి లుక్ ఉంటాయండి. మీకు చూడడానికి కూడా తెలుస్తుంది కదా, ఈ డిజైన్స్ అనేవి చాలా ట్రెండీగా ఉంటాయి. కొత్త డిజైన్స్ అండి. ఎప్పుడు ఫ్లోరల్ డిజైన్స్ అలా కాకుండా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. జైపూర్ కాటన్ శారీస్ అండి. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంటది. షాప్ని విజిట్ చేసేయండి. లేదంటే వీటిలో ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి సెమీ కతాన్ సిల్క్ శారీస్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పేపర్ వెయిట్. కతాన్ సిల్క్ తెలిసిన వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజెస్ రావండి, ఓన్లీ శారీ ఉంటుంది, బ్లౌజెస్ రావు.
ఇదన్నమాట. ఇలా ఉంటది శారీ మొత్తం. ఇది డిజైన్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్. ఇలా వేస్తే చూడండి, ఇలా ఫోల్డ్ అయిపోతది. ఇలా ఉంటుంది. ఈ శారీస్ కూడా సేమ్ ప్రైస్ అండి. Buy one get one 1499. 1499కి 2 saris వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఇవిగోండి. బ్లౌజ్ రాదండి, మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ అయితే రాదు. కలర్స్ చూస్తున్నాం. ఇది బ్లాక్, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రౌన్, నెక్స్ట్ రెడ్. ఇప్పుడు మనం చూసాం కదా బ్లూ, దానిలోనే ఇది పింక్ వచ్చింది, ఇది గ్రీన్ వచ్చింది. డార్క్ మెరూన్ అండి, అంటే బ్రిక్ కలర్ కూడా వస్తుంది. నెక్స్ట్ రెడ్, రెడ్లోని రెండు రెడ్లు వేరు. మళ్ళీ ఇది గ్రీన్ కదా, ఇది సేమ్ ఉంది, డిజైన్ వేరు వచ్చింది కొంచెం. నెక్స్ట్ ఇది ఒకటి. ఇవన్నీ కలర్స్ అండి, బ్లౌజెస్ రావు. చూసారు కదా, ఇవి కూడా 1499కి 2 శారీస్ ఉన్నాయి. సెమీ కతాన్ సిల్క్ శారీస్. ఇలా ఉంటుంది లుక్ అయితే. చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది. మన దగ్గర ఎలాగో ఏదో ఒక బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి ఈజీగా సెట్ అయిపోతాయి. ఓన్లీ 1499కి 2 శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ శారీస్. ఈ శారీస్ వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. ఖాదీ కాటన్ శారీస్ లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి కదా, ఖాదీ కాటన్ అండి. పళ్ళుకి టజిల్స్ కూడా వస్తాయి. ఇంకా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ మీద మనకి ఇలాగా సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసి సేమ్ ప్రైస్. ఇవి కూడా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇట్లా కలర్స్ వస్తాయి, టాజిల్స్ వస్తాయి పళ్ళులో. కలర్స్ అయితే ఇలా వస్తాయి. ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వస్తాయి అక్కడక్కడ. సేమ్ ప్రైస్ 1499కి 2 శారీస్ అండి. Khadi cotton saris. Grey colour, పెసర గ్రీన్, ఇది వచ్చేసి నెమలి పింఛం గ్రీన్ ఉంటది కదా, అలా ఉంటది. Next black and violet. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 1499కి 2 శారీస్. మనకి బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కాబట్టి ఇదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే డిజైనర్ బ్లౌజ్ యూజ్ చేసుకున్నా చాలా బాగుంటాయి శారీస్, చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే కొంచెం పెద్దవాళ్ళకి చిన్న బోర్డర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారండి. ఇది టిష్యూ వస్తుంది అనమాట శారీ. టిష్యూ వచ్చినా నిలబడడం లాగా ఏమి ఉండదు, ఇలా ఫోల్డ్ అయిపోతుంది చూసారు కదా. ఇది వచ్చి పళ్ళు, పళ్ళులో మాత్రమే జరీ లైన్స్ వస్తాయి. ఇది అక్కడక్కడ, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంతే. ఇలా అంటే పెద్దవాళ్ళకి, పెద్దగా డిజైన్స్ ఇష్టపడని వాళ్ళకి టిష్యూలో కొంచెం గ్రాండ్గా ఉంటది, సింపుల్గా ఉంటది. ఇలా వస్తుంది అనమాట చిన్న బార్డర్తో. ఇవి కూడా మనకి 1499కి 2 శారీస్లోనే ఉన్నాయి. వీటిలో కలర్స్ చూడండి, maroon and black, green, ఇంకొక మెరూన్. ఇది డిఫరెన్స్ అండి. ఇది లైట్ వస్తుంది, ఇది డార్క్ వస్తుంది. 1499కి 2 శారీస్. ఇది కూడా లోపల ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇదేనండి, సేమ్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి లోపల రన్నింగ్ వచ్చేస్తుంది. దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటది, లేదా ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటది. ఇవి కూడా సేమ్ ప్రైస్ లో ఉన్నాయండి. 1499కి buy one get one అనమాట. 1499కి 2 శారీస్. ఇవి కంచి కాటన్ శారీస్ అండి. కొంచెం పెద్దవాళ్ళకే బాగుంటున్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఇది పళ్ళు, పైన వచ్చేసి థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. బాగుంది కలర్ అయితే. చాలా మంది ఇవే కడుతున్నారండి కలర్స్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇట్లా వస్తుంది శారీ మొత్తం. కంచి కాటన్ శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 1499కి 2 శారీస్ ఇవి కూడా. వీటిలో కలర్స్ చూద్దాము. ఇవిగోండి ఇలాగా. ఇదైతే రెండు వైపులా అదే మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది చూడండి జరీ వీవింగ్ తో వచ్చింది ఇట్లా అన్నమాట. కల్నేత షేడ్ ఇది, డాలర్ బుట్ట వస్తుంది. అండ్ ఇది వచ్చేసి black and green red colour combination. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి మనకి. 1499కి 2 శారీస్, కంచి కాటన్ శారీస్ ఇవి. చాలా బాగుంది కలర్, బార్డర్ అయితే. అసలు ఈ శారీ కూడా అంతేనండి, డబల్ వచ్చింది కదా నేత, బ్లూ అండ్ స్కై బ్లూ వచ్చింది కలనేత షేడ్. అండ్ వైట్లో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా పెద్దవాళ్ళకి ఇలా కూడా బాగుంటుంది. 1499కి 2 శారీస్ అండి. గ్రే కలర్ కూడా వచ్చింది చూడండి, కడితే ఇది చాలా బాగుంటుంది. అంత బార్డర్లు అంటే డిజైన్స్ అవి ఇష్టం లేవన్న వాళ్ళకి ప్లెయిన్ కూడా వచ్చింది బార్డరు. నెక్స్ట్ దానిలోనే ఇది ఒక కలర్ అండి. ఇలాగా ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. షాప్ని విజిట్ చేయగలిగితే ఇంకా మీరు బెస్ట్ కలెక్షన్, మంచి కలెక్షన్, ఇంకా డిఫరెంట్ కలెక్షన్ చూసుకోవచ్చు. లేదు మీరు లాంగ్లో ఉన్నామనుకుంటే వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ లో మనకి ఇలాగా బాతిక్ డిజైన్స్ అయితే వస్తాయి. కింద వచ్చేసి షేడ్ ఇలా హాఫ్ వరకు డార్క్ ఉంటది. ఇది వచ్చి పళ్ళు. పళ్ళులో మనకి బార్డర్ లో ఏదైతే ఉందో అదే కలర్ తో పళ్ళు వస్తుంది. డిజైన్స్ కూడా ఇలా వస్తాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ శారీ మొత్తం చూస్తే ఇలా ఉంటది శారీ. టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు చూసారు కదా. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. అలా హ్యాండ్స్ కి బార్డర్ అయితే వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. తీస్తే తీసుకోవచ్చు, లేదంటే మనం ప్లెయిన్ డార్క్ కలర్ యూస్ చేసుకున్నా బాగుంటది. ఇప్పుడు వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి కాటన్ శారీస్ లోనే. ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది బార్డర్ లో, పళ్ళులో ఇలా అన్నమాట. టెంపుల్ డిజైన్ వస్తుంది. కలర్ చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ మంచి క్లాసీ కలర్ అండి ఇది కూడా. ఇలాగా కలర్స్ అన్ని బాగున్నాయి. మనం చూసిన దానిలోనే ఇది ఒక డిజైన్, సేమ్ శారీలోనే ఇది ఒక డిజైన్.
నెక్స్ట్ ఎల్లో కలర్లో టెంపుల్ డిజైన్తో వచ్చింది. ఇది కూడా ఇలా ఉంటుంది. ప్రతిదీ డిఫరెంట్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్. కలర్స్ సేమ్ ఉన్న డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇవి 2 కలర్స్ సేమ్ ఉన్నాయి కానీ డిజైన్ అయితే చేంజ్ అయింది. అలాగా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. టెంపుల్ డిజైన్లో ఇది ఒకటి. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ వచ్చేస్తుందండి. ఇట్లా వస్తుంది. కలర్ బాగుంది ఇది. ఇలా వస్తుంది పళ్ళు. శారీ కలర్ ఇది ఇలాగా ఇట్లా వస్తుందండి. ఇదన్నమాట శారీ. నేను వచ్చి ఇట్లా చూపిస్తున్నాను. ఇది ఇలా వస్తుంది. ఇది వచ్చి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుందండి, లంగావోణి స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇలాగా. నెక్స్ట్ కలర్ దీనిలోనే ఇది ఇంకొక కలర్. డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, ప్రతిదీ చేంజ్ అవుతున్నాయి. ఇది ఒక డిజైన్. సో ఏ శారీస్ అయినా తీసుకోండి, కాటన్ శారీస్, డిఫరెంట్ డిజైన్స్, అంత యూనిక్ కలెక్షన్. కేవలం 1499కి 2చీరలు.